ఈ సోనారి కంపెనీకి మా పొలాలు తీసుకోవాలనుకుంటున్నారు వాళ్ళు. దానికి మేము ఇష్టపడతాం లేదు. కానీ ఇలాగా ఆకుకూరలు మూడు పంటలు పండించుకుంటూ ఆకుకూరలు పెట్టుకొని మేము మా బతుకులు మేము బతుకుతున్నాము. వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే, మేము మీకు ఇది మంచి లైఫ్ వస్తుంది, మేము ఈ కంపెనీ పెడితే మీ పిల్లలకి భవిష్యత్తు బాగుంటుంది అని చెబుతున్నారు. దానికి మేము ఇష్టపడతాం లేదు. మాకు ఈ పొలాలు కావాలంటున్నాము. ఈ ramchandrayadav వచ్చి మాకు సపోర్ట్గా ఉన్నాడు. ఆయన అలానే చేసి మేము కూడా ఇలాగా గట్టిగా నిలబడితే మా భూమి మాకు దక్కుద్దని మేము అనుకుంటున్నాం. వాళ్ళు అయినా గట్టిగా పోలీసులను పెట్టి మమ్మల్ని ఏదో పక్క ఊరు నుంచి మా వాళ్ళని రానియకుండా చేయకుండా వాళ్ళు గోల చేస్తూ ఉన్నారు. దానికి ఇష్టపడకుండా ఎట్లా మాకు ramchandrayadav వచ్చి మాకు సపోర్ట్గా ఉన్నాడు. ఆయన సపోర్ట్గా ఉన్నాడని మాకు చాలా ధైర్యంగా ఉంది. మా భూమిలో తీసుకోరనే ధైర్యం ఉంది మాకు. కానీ వాళ్ళు ఇచ్చే ఈ మా భూములు తీసుకొని మా పిల్లకాయలకు ఉద్యోగాలు ఇస్తామని, మాకేదో మా ఊర్లో బాగా టౌన్ చేస్తామని అది ఇదని చెప్తున్నారు. ఎన్ని ఉట్టి కోతలు. ramchandrayadav మాకు మేలు చేస్తాడని మేము అనుకుంటున్నాము. అది ఎంతవరకు ఈ ఆకుకూరల మీదనే బతుకుతున్నాము. పొద్దుకు నాకు ఐదు పోవాలంటే నేను కూలి చేయాలంటే చేయలేను. పొద్దుగులు చేస్తే వాళ్ళు నాలుగు వందలు మూడు వందలు ఇస్తారు. మేము చేసుకుంటే మాకు చేసినంత వస్తుంది. దీని మీద మా పిల్లల్ని బతికించుకుంటాం, చదివించుకుంటాం, ఇతర రాష్ట్రాలు పంపించుకుంటాం, చదువులకి పెద్ద చదువులు చదివించుకుంటాము. మాకు భవిష్యత్తు బాగుంటది. వాళ్ళు ఇచ్చే ఉద్యోగాలు మాకు అవసరం లేదు. మాయే మాకు కావాలా. మాకున్నేది అర ఎకరా, నేను కౌలు నాలుగు ఎకరాలు చేస్తా, నా కింద యాభై మంది బతుకుతారు. వాళ్ళు కూలి చేస్తారు కదా, వాళ్ళు కూలి చేసుకున్నప్పుడు వాళ్ళని కూడా నేను బతికించినట్టే కదా. వీళ్ళు ఏమి ఇస్తారు మాకు? వీళ్ళకి పొలాలు ఇచ్చి మేము ఏ ఊరు వెళ్ళాలా? ఏ ఊరు వెళ్ళి బతికిస్తా? ఇప్పుడు పొలాలు అయితే తీసుకుంటున్నారు, ఇల్లు అయితే వదిలేస్తున్నారు. ఇప్పుడు ఇల్లు పెట్టుకొని ఈ ఊర్లో ఉండి మేమేం తినాలా? పక్క ఊరు పోవాలంటే ఛార్జీ అంత. ఈయన ఇవాళ వచ్చాడు, ఛార్జీలు తీసేసాడు. ఇంకొక రోజు ఇంకొక ఆయన వస్తాడు, ఇంకో ఛార్జీలు పెంచుతాడు. వాటికి వీటికి సంబంధం లేదు కదా. అప్పుడు ఏం చెయ్యాలి? వాళ్ళు నాలుగు నెలలు ఆగి కంచేసుకుంటారు, ఏదో ఫ్యాక్టరీలు కడతామంటున్నారు ఇప్పుడు. ఆ తర్వాత వదిలేస్తారు, పోతారు. అప్పుడు మా భవిష్యత్తు ఏంది? అది ఆయన ramchandrayadav ఇట్లాంటివి చాలా చూసున్నాడు కాబట్టి మీకు మేము ఉన్నానమ్మా అండగా, మేము చేస్తాము, మేము చూస్తాము అని ఆయన పోరాడుతున్నాడు. పోరాడితే ఆయన కోర్టుకి వేసి మా దాకా రానియకుండా ఆయన కూడా బాధ బాగా ఇబ్బంది పెట్టారు. అయినా ఆయన ఏదో ఆయన బాధలు ఆయన పడి కోర్టు నుంచి బెయిల్ తెచ్చుకొని మాకు ఈరోజు వచ్చి మాకు గట్టిగా మాకు అందరికి ధైర్యం చెప్పిపోయాడు. ఆయన పూర్తిగా నమ్ముకుంటున్నాం మేము.